ఫ్రెండ్స్, ఈరోజు పిజ్జా చేస్తున్నాను.
నువ్వే చేస్తున్నావు పిజ్జా, ఇంకెవరైనా హెల్ప్ చేస్తారా?
నేనే.
మా బాబా అయితే ఏమన్నా కుకింగ్ చేస్తాడా అండి, అసలు మస్తు కుకింగ్ చేస్తాడు. చూడండి పిజ్జా అంట. నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, ఎవరన్నా వండి పెడితే తిననీక ఉంటా నేను. చూడండి పిజ్జా, అప్పుడేమో స్మాల్ పిజ్జా చేసిండు చూపించిన కదా మీకు, ఇప్పుడేమో పెద్దది చేస్తున్నా చూడండి.
ఆనియన్ వేయాలి.
నేను డబ్బులు ఇస్తే అన్నీ తెచ్చుకున్నాడు ఆయన కొనుక్కొని. చూడండి అబ్బా స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఇది మైదా అంట చూడండి, ఇది మైదా అంట, ఇంకా టమాటా అంట. సూపర్ అయినా షెఫ్ అవుతాడేమో అసలు పెద్దగా అయినాక, నాకైతే డౌట్ ఉంది. ఓకే, ఇంకేం చేయాలి అసలు?
ఇంకా ఆనియన్ వేయాలి.
కట్ చేస్తున్నావా? ఇప్పుడు ఆనియన్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుంటున్నా అండి. చూడండి ఇక్కడ పేలుస్తున్నాడు మొత్తం, జమ ఏమంటారు పెట్టుకుంటున్నా అన్నీ.
ఇంకా చికెన్ కూర వేయాలి.
పేల్చుకుంటున్నంత సమానంగా పెట్టుకుంటున్నా అన్నమాట. చూడండి ఇంకా చికెన్ ఉడకబెట్టాలంట. ఇది చీజా? చీజ్ వేసేసినావు అప్పుడే?
చీజ్ వేయలేదు.
చీజ్ లాస్ట్ కంట. చీజ్ కూడా కొనుక్కొచ్చుకున్నాడు ఆయననే. మాకైతే ఓవెన్ ఉంది, కాకపోతే కొంచెం ప్లగ్ ఖరాబ్ అయింది ఓవెన్ది. ఇప్పుడు మరి స్టవ్ మీద చేస్తాడంట అయినా, చూద్దాం మరి ఎట్లా చేస్తాడో ఏం సంగతో. టేస్ట్ కూడా చేసి చూపిస్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, చీజ్. చీజ్.
చీజా? లాస్ట్లో వేస్తారు కదా, ఇప్పుడు వేస్తారా?
ఒక్కటే చీజ్ తెచ్చాం.
ఆహా, ఒకటే తెచ్చినావా?
దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి.
కట్ చేసి ఇక్కడ వేసేయాలా? ఓకే,
ఇట్లా వేసేయాలి.
మొత్తం వేసేసుకుంటున్నా అంత మీదంగా. అయిపోయిందా? అది చికెనా? ఫ్రిడ్జ్లో నుంచి తీసిండు అన్నమాట ఇప్పుడే చికెన్. చూడండి, వేసే తర్వాత తినుకోవచ్చు. చాలా
చాలు, రెండు పీసులే వేయాలి. చూడండి ఫ్రెండ్స్, బాయిల్డింగ్ చికెన్. ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి. ఇప్పుడు పెప్పర్ వేయాలి దాంట్లో, పిజ్జా సాస్లో, పిజ్జా బేల్.
వేసేసాం.
చికెన్ బాయిల్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ ఉప్పు పెట్టుకున్నాడు చికెన్ పెట్టడానిక, ఇదే ఏమంటారు, పిజ్జా పెట్టడానిక.
చికెన్ అనేది బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోతోని బయటికి తీద్దాం. ఇప్పుడు దీన్ని చాకింగ్ బోర్డ్లో వేసి టక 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 అని చెయ్యాలి ఇలాగా. దాని తర్వాత ఇది పిజ్జాలో వేసేయాలి ఇలాగా. ఇలాగా మొత్తం వేసేయాలి. దాని తర్వాత దీని మీద ఇంకొకసారి పెప్పర్ వేయాలి ఇలాగా. అంతే. ఇప్పుడు దీన్ని బేక్ చేయాలి. ఫస్ట్ ఒక కడాయిలో సాల్ట్ లేదా సాయిల్ తీసుకోవాలి, అంటే మట్టి తీసుకోవాలి. ఇంకా ఒకటి ఇట్లా ఒకటి వేసేయాలి. దాని తర్వాత పిజ్జా బేస్ని తీసుకోవాలి. తీసుకొని దీని మీద నెమ్మదిగా వేసేయాలి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేద్దాం. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇంకా లో ఫ్లేమ్లో 15 లేదా 20 నిమిషాలు పెట్టాలి. దాని తర్వాత చూపిద్దాం. అయిపోయింది ఫ్రెండ్స్. కింద గ్యాస్ బంద్ చేద్దాం, మీద కూడా బంద్ చేద్దాం. చూడండి, వావ్, చూడండి, వావ్, నైస్. ఇప్పుడు దీన్ని చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, దీన్ని కట్ చేద్దాం. చూడండి, కట్ కూడా చేసేసా. ఇప్పుడు మమ్మీని చూడమందాం ఎట్లా ఉందో. చూడండి friends.
Pizza ready అయిపోయింది.
Like, share and subscribe.
Like చేసి. ఇంకా.